నేను అనంతపూర్లో డిగ్రీ చదువుతున్న దినాల్లో అప్పుడు మందిర్లో దైవ సేవకులు ఇద్దరు ఉండేవారు. వాళ్ళిద్దరికి పెళ్ళి కాలేదు. నాకు కూడా చదువుకుంటున్నాను కనుక దాదాపు ఎక్కువ సమయం కాలేజీ, రెండవది మందిరమే, ఇంక వేరే మూడవది లేదు. దేవుని దయ వల్ల స్మార్ట్ ఫోన్లన్నీ అప్పుడే రాకోకుండా ఇప్పుడు వచ్చినాయి కనుక అప్పుడు కాపాడబడినామని అనిపిస్తుంది. దేవా స్తోత్రాలు. ఇప్పుడు కూడా వాడకూడదని కాదు, మంచిగా వాడండి. కానీ సాధారణంగా మనం మంచిగా వాడం కదా, చెడ్డగానే వాడుతుంటాం, టైం ఎక్కువ తినేస్తుంటాం, నష్టపరుస్తాం. చివరికి అంతా అయిపోయిన తర్వాత బ్యాటరీలో ఛార్జింగ్ లేదు అన్నప్పుడు అయ్యో ఏం చేస్తాం, ఇప్పుడే అయిపోయింది. ఎంతమంది ఉన్నారు యవనస్తులు. నేను ఒక విషయం నేరుగా సూటిగా గట్టిగా అడగమంటారా? మీరు స్మార్ట్ ఫోన్ లేకుండా ఒక వారం ఉండగలరా? ఒక్కరోజు ఉండగలరా? నేను ఈ మాట అంటే మీరు అనొచ్చు, బ్రదర్ ఆన్లైన్లో క్లాసులు ఉన్నాయి, ఆన్లైన్లో బిల్లు పే చేయాలా, ఆన్లైన్లోనే ఆటో బుక్ చేసుకోవాలా, తర్వాత ఇంకేంటి మిగతావన్నీ బుక్ చేసుకోవాలి, మంచిది. అట్లాంటివి కాకుండా పాత పద్ధతిలోనే నేను ఉండగలను. స్మార్ట్ ఫోన్ వాడడం నేను తప్పని చెప్పట్లేదు, వాడాల్సిందే. కాకపోతే మనకు ఉన్న చెడ్డ స్వభావం ఏంటంటే మంచి కొరకు వాడే తక్కువ. అంటే మీరు ఏదో చెడ్డ చేసేస్తున్నారు, ఆ గేమ్స్ అవి చూసేస్తున్నారని కాదు, మంచివి చూస్తుంటారు, బట్ అది లోకమంతా మంచి కాదు. But it is not sin too. అది పాపము కాదు, అది పరిశుద్ధత కాదు. దాన్ని ఏమంటామంటే లోకము అంటాం. ఇంకోసారి చెప్పనా, it is not a sin, it's not good too. ఉదాహరణకి మీరు షాపింగ్ బట్టలు కొనుక్కోవాలా అనుకున్నారు అనుకోండి, అది తప్పేం కాదు, చూస్తారు కదా, ఎవరితో చెప్తారు మీ ఫ్రెండ్స్తో. ఇంతకుముందు దినాల్లోనైతే చూసేవాళ్ళు నేరుగా, ఇప్పుడు అట్టు కాదు, వాట్సాప్లో పంపి చూస్తాం. వాట్సాప్ వచ్చిన తర్వాత ఇది బాగుందా బాగాలేదని మనం వెంటనే తీర్మానం చేసి అట్లా అనుకోం కదా. ఇట్లాంటివి ఇంకేమైనా ఉన్నాయి, మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాం, దాంట్లో డిజైన్ ఎట్లుంది, ఇంకా అట్ట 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 మనకు తెలియకుండానే వెళ్ళిపోయింది. ఎక్కడ స్టార్ట్ చేసినామో ఎక్కడ ముగిస్తున్నామో తెలియదు. ఇలాగ ఆన్లైన్ షాపింగ్ మంచి పని కొరకు ప్రయత్నం చేయొచ్చు కదా. మీరు కూడా ఒక యూట్యూబ్ మంచి ఛానల్ పెట్టి దేవుని వాక్యం కానీ లేదా అవసరమైన సబ్జెక్ట్ కానీ ఇలాంటివి చేయొచ్చు కదా. మంచి పనులు చేయటానికి ముందుకు రాం. లోకస్తుల మంచి పనులు చేస్తుంటారు కానీ మనం అలాంటివి చేయటానికి ముందుకు రాం. ఎందుకంటే దానికి 1.25 లక్ష కారణాలు చెప్తాం. ఏంటి మీరు అలాగే చేయొచ్చు కదా, అయ్యో బ్రదర్ మా ఊర్లో సిగ్నల్స్ సరిగ్గా రావు, అప్లోడ్ చేయాలంటే కష్టము.
ఎడిట్ చేయాలన్నా కూడా కష్టమే. ఇవన్నీ మంచి పనులకు కష్టము, మరి కాని పనులకంతా చాలా తేలిగ్గా పనిచేస్తూ ఉంటాయి కదా. కనుక మీకు మీరే కంట్రోల్ ఉండాలి. ఎవరో కంట్రోల్ చేస్తారని అనుకోవద్దండి. మా అమ్మ చూస్తుంది, మా నాన్న చూస్తున్నాడు, మా ఇరుగు పొరుగు చూస్తున్నాడు, మా సేవకుడు చూస్తున్నాడు, బోధకుడు చూస్తున్నాడు, అట్లొద్దు. మీరే నువ్వు యేసుప్రభుని నమ్మినావు కనుక యేసుప్రభువే నాకు మాస్టర్, కంట్రోలర్ అనేది గుర్తుపెట్టుకొని దైవికమైన విధానంలో వాడుకున్నప్పుడు ఇదేమవుతుందంటే మైండ్ చెడిపోయి దాని మీద ఆలోచన వస్తుంది. ఇంకెప్పుడు అదే చూడడము, అదే చూడడము, దాంట్లోనే ఫ్రెండ్స్కి రిక్వెస్ట్ పెట్టుకోవడం, ఫోటోలు పెట్టుకోవడం, దించుకోవడం. దించుకోవడం అంటే తెలుసు కదా, తెలుసా తెలియదు? డౌన్లోడ్ చేయడం, అప్లోడ్ చేయడం, షేర్ చేయడం, ఇవే సరిపోతాయి జీవితాంతం. దానికి కేటాయించే సమయము దేవుని పరిచర్య కొరకు, చదువు కొరకు, దైవికమైన దాని కొరకు కేటాయిస్తే ఎంత బాగుండు.